హలో అండి, నేను మీ Aruna. Welcome back to my channel Aruna1819. ఇవేంటంటే జీళ్ళు అండి. మీకు తెలిసే ఉంటుంది, తీర్థాలు జరిగే చోట ఖర్జూరం జీళ్ళు షాపులు చాలా ఉంటాయి, మీరు చూసే ఉంటారు. ఈ జీళ్ళు ఎలా తయారు చేస్తారో చూపించేస్తాను, చూసేయండి. ముందుగా గ్లాసుడు వాటర్ వేసి 2.5 కేజీల బెల్లం వేశారండి. దీనిలోనే పంచదార కలిసే ఉంది, లేకపోతే విడిగా పంచదార వేస్తారు. చెరుకు బెల్లం వేరండి, జీళ్ళు చేసే బెల్లం వేరనమాట. ఇప్పుడు చూపించే బెల్లం అయితే సున్నుండలకి జీళ్ళకి బాగా పనిచేస్తుంది.
నేను
పుట్టుక ముందు నుంచి కూడా మా నాన్నగారు వీటిని తయారు చేస్తున్నారండి. మామిడి కుదురులో కనుమ రోజు ప్రభల తీర్థం జరుగుతుంది, అందుకని సంక్రాంతి రోజే వీటిని తయారు చేస్తారండి. పొయ్యి మీద పెట్టి చేస్తేనే తొందరగా అవుతుందండి, గ్యాస్ మీద అయితే అవ్వదు. ఈ ముక్కలన్నీ కరిగేలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా కరగబెట్టుకోవాలన్నమాట. ఇలా మరుగుతుండగా మధ్యలో చెక్ చేసుకోవాలండి, తీగ పాకం రావాలి. కొంచెం పళ్ళెంలోకి వేసుకుని గట్టిగా కొడితే విరగాలన్నమాట, అలా ఉండాలి పాకం. ఈ పాకం రెడీ అయ్యేలోపు ఒక పళ్ళెం తీసుకుని పళ్ళెంలో ఆయిల్ వేసి పళ్ళెం మొత్తం స్ప్రెడ్ చేయాలి.
ఈ ఒక
ఇది ఎలాగంటే ఒక టబ్లో నీళ్లు వేసి దాంట్లో పళ్ళెం పెట్టి చల్లారి పెడతారండి.
ఇంకో
ప్రాసెస్ ఏంటంటే నేల మీద చిన్న గొయ్యి తీసి వాటర్ వేసి ఆ వాటర్లో పళ్ళెం పెట్టి చల్లారి పెడతారనమాట.
సి
బరకం కూడా వేస్తారండి, ఆ బరకం మీద వాటర్ వేసి పెడతారనమాట. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్లోగా తీసి పళ్ళెంలోకి వేసేసుకున్నారు. ఈ పాకం చల్లారిలోగా ఇంకొక పాకం రెడీ చేసుకుంటున్నారండి. ఫస్ట్ చెప్పాను కదా, వాటర్ వేసుకొని అప్పుడు బెల్లం ముక్కలు వేస్తారనమాట. పళ్ళెంలో వేసిన పాకం చూసారా, చల్లారుతుందండి. ఇప్పుడైతే ఒకసారి మడత వేస్తారనమాట, చూడండి. ఇలా రెడీ చేసుకున్న పాకాన్ని ఒక మేకకి వేసి లాగుతారనమాట. అది కూడా చూపించేస్తాను, చూసేయండి. ఇలా పాకం బిగిసే వరకు కూడా లాగాలండి. ఫస్ట్ తేనె రంగులో ఉంది, ఇప్పుడు చూసారా వైట్ కలర్లోకి వచ్చింది. ఒక పావు గంట సేపు అయినా ఇలా లాగాలన్నమాట. పాకం కొంచెం గట్టిగా అయిన తర్వాత మైదా వేసి నలపాలండి. చపాతీ పిండి ఎంత గట్టిగా ప్రెస్ చేస్తామో అంత గట్టిగా ప్రెస్ చేయాలి. చపాతీ ముద్ద కన్నా గట్టిగా ఉంటుందండి ఇది.
ఇది బిగిసిపోకుండానే ఇట్లా పొడవుగా చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి.
చి
చూస్తున్నారు కదా, ఇంకొకరు హెల్ప్ కావాలన్నమాట, ఇద్దరు పట్టుకుని లాగాలి.
ఈ
పొడవు ముక్కల్ని కణికలు అంటారండి. వీటి మీద మైదా వేసి నలిపితే నున్నగా వస్తాయన్నమాట.
ట
మంచి బరకం వేసుకోవాలండి, మురికిగా ఉండకూడదు. వైట్ కలర్లో ఉన్నది వేసుకుంటే బాగుంటుంది. ఇలా మైదా వేసి నలుపుకున్న తర్వాత బెల్లం కత్తి ఉంటుంది చూసారా, ఆ బెల్లం కత్తితో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశారండి.
బెల్లం ఈ
జీళ్ళు చేయటం అంత ఈజీ కాదండి, చాలా ప్రాక్టీస్ ఉండాలి. ఎంత ప్రాక్టీస్ ఉన్నా బెల్లం కూడా సెట్ అవ్వాలన్నమాట. బెల్లం బాగోకపోతే జీళ్ళు కూడా పాడైపోతాయండి. స్టార్టింగ్ లో 2-3 పాకాలు కూడా పోయినాయి అనమాట. కొంచెం నష్టమనే చెప్పొచ్చు. ఇంత కష్టపడి చేస్తారు, తక్కువ లాభంతో అమ్ముతారు. ఈ జీళ్ళు పైన మైదా జల్లుకుంటే ఒకదానికొకటి అతుక్కోదనమాట.
జీ
జీళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి, చాలా బాగుంటాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేసేయండి.
డి.
Thanks for watching. Bye bye.